Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఆంధ్రప్రదేశ్కి తలమానికంగా మారబోయేటువంటి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభానికి సిద్ధమవుతోంది. అమరావతి కేంద్రంగా రీజనల్ సెంటర్స్తో సహా స్పెషల్ రీసెర్చ్ అలానే IT రంగానికి సంబంధించి ఊతమిచ్చేటువంటి ఒక వ్యవస్థగా దీన్ని రూపొందించాలని ఏపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భావించారు. ఈ క్రమంలోనే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ సిస్టమ్ని జనరేట్ చేయాలని డిసైడ్ చేశారు. ఏపీ సిఆర్డీఏ ఆఫీస్ని ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభించడంతోనే ప్రారంభోత్సవాల సుముహూర్తం సమీపిస్తుంది అమరావతి వాసులకి అని మనం చెప్పాం. దానికి తగ్గట్టుగానే పదిహేనున సిఆర్డీఏ ఆఫీస్ ప్రారంభోత్సవం అయిన తర్వాత ఇరవయవ తేదీన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభించబోతున్నారు. ఇంత వేగంగా బిల్డింగ్ ఎక్కడుంది, ఎవరు కట్టారు, ఎలా ఉంటుందని అనుకుంటున్నారా? చూపిస్తాను మీకు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఆతిథ్యం ఇవ్వబోతున్నటువంటి బిల్డింగ్ ఇదే, శ్రీ మయూరి టెక్ పార్క్. దీనికి సంబంధించినటువంటి ఎక్స్టీరియర్ గ్రాఫిక్ డిజైన్స్ అన్ని గ్రాఫిక్స్లో బాగానే ఉంది. మరి రియాలిటీలో ఏంటి అంటారంటే రియాలిటీలో కూడా చూపించింది. గ్రాఫిక్స్ చాలా అందంగా కనిపిస్తుంది. ఈ బొమ్మలు చూస్తానికి కన్నుల పండుగగా ఉన్నాయనిపించవచ్చు. బట్ బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే ఆల్మోస్ట్ తుది దశకి పనులు తుది దశకి చేరినాయి. అయితే మంగళగిరి హైవే మీద, నేషనల్ హైవే మీద, కలకత్తా చెన్నై జాతీయ రహదారి మీద ఆనుకుని కనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉండేటువంటి టెక్ పార్క్ ఇది. దాదాపు నాలుగైదేళ్లుగా అలాగే ఉండిపోయింది. సో ఈ పనులు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం మారిందో ఇమీడియట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకుని రెడీ టు ఆక్యుపై కింద దీన్ని ఉపయోగించాలని దీన్ని నిర్మించినటువంటి నిర్మాణదారులు భావించారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి అరుదైన అవకాశం వచ్చింది. ఆ అవకాశంలో భాగంగా ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఇది ఏర్పాటు కాబోతుంది. మొత్తం నాలుగు లక్షల ఎస్ఎఫ్టి స్పేస్ ఉన్నటువంటి భవనం ఇది. నాలుగైదేళ్లుగా అలా పెండింగ్లోనే ఉంది. సో దీనికి సంబంధించిన ఎలక్ట్రిఫికేషన్ వర్క్ కానీ, ఇంటీరియర్ వర్క్స్ కానీ, బ్యూటిఫికేషన్ వర్క్ కానీ ready to plug and play ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చేసింది. దీని మోడల్ని ఒకసారి మనం విశ్లేషించి చూస్తే కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ డిజైన్స్ చూస్తే అంటే అప్పట్లోనే దీనికి ఎంత ప్లానింగ్ చేశారు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు ఇన్నోవేషన్ యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన పాలసీ తీసుకొచ్చింది. టెక్ పార్కులు కడితే కనుక ప్రభుత్వమే వివిధ సంస్థల్ని అక్కడ ప్లేస్మెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చిన నేపథ్యంలో చాలామంది ప్రైవేట్ డెవలపర్స్ అమరావతి దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో పెద్ద పెద్ద టెక్ పార్కుల నిర్మాణానికి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. అందులో కొన్ని దాదాపు ముగింపు దశకి వచ్చినాయి. వాటిలో మయూరి టెక్ పార్క్ ఒకటి. అయితే గత నాలుగైదేళ్లుగా ఖాళీగా ఉండడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఇక్కడ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభిస్తాయి. ఇది సెంట్రల్లీ లొకేటెడ్ హబ్ అవుతుంది. దీనికి అనుబంధంగా రీజనల్ సెంటర్స్ పనిచేస్తాయి. కాబట్టి దీనికి ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి లార్జెస్ట్ స్పేస్ని తీసుకొచ్చారు. మొత్తం centrally air conditioned, temperature controls ఇందులో ఉంటాయి. ఎందుకంటే అమరావతి, విజయవాడ, గుంటూరు అనగానే ఎండలు ఎక్కువగా ఉంటాయనే అభిప్రాయం ఉంటుంది కాబట్టి క్లైమేట్ కంట్రోల్ సిస్టమ్స్ పెట్టారు, ప్లగ్ అండ్ ప్లే సిస్టమ్స్, అలానే కావాల్సినంత పార్కింగ్ ఏరియా ఉంటుంది. దాదాపు మూడు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి స్థలంలో దీన్ని ఫేజ్ వన్లో భాగంగా మయూరి టెక్ పార్క్ని నిర్మించారు. నాలుగు లక్షల ఎస్ఎఫ్టీ అంటే స్పేస్ ఏ సైజులో ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో దీన్ని పూర్తి స్థాయిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్గా ఉపయోగించాలనేటువంటి ఆలోచనని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఇక రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏం చేస్తుంది, దీనికి సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి క్లారిఫికేషన్ ఏంటో కూడా ఒకసారి మనం చూద్దాం. రతన్ టాటా గురించి మనకు తెలుసు, భారత అత్యద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్న పారిశ్రామికవేత్త. ఆయన మరణించిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆయన పేరు మీద యంగర్ జనరేషన్స్ని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఈ innovation Tata innovation Ratan Tata innovation హబ్ని పెట్టాలనేటువంటి ఆలోచన చేశారు. దీనికి సంబంధించి ఇది centrally Amaravati as cap central hub and serves as a beacon of innovation to all startups and other institutes in the states. అంటే స్టార్టప్ కంపెనీలకి వాటన్నిటి కూడా ఒక దిక్సూచి మాదిరిగా పనిచేసేటువంటి వ్యవస్థ కాబోతుంది. దీనికి five different five different geographical zones of the state ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ నెట్వర్క్ అంటే ఐదు రకాల జోన్స్గా ఆంధ్రప్రదేశ్ని విభజించారు. దీనికి సంబంధించి కూడా మనం గతంలో వీడియోలు చేశాము. సో ఈ ఐదు చోట్ల కూడా రీజనల్ సెంటర్స్ని ఏర్పాటు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అటు ఉత్తరాంధ్ర, గోదావరి ప్రాంతం, ఇటు రాయలసీమ, అలానే దక్షిణ కోస్తా, ఇట్లా అన్ని విభజించి పెట్టింది. ఆ విభజనలో భాగంగా ఈ ఐదు సెంటర్స్ కూడా ఒక సెంట్రల్ పాయింట్ కింద ఇక్కడ పనిచేయబోయేది అమరావతి హబ్బే అవుతుంది. సో ఈ మిగతా రీజనల్ సెంటర్స్ ఎక్కడ వస్తాయా, ఆ డిపార్ట్మెంట్ అవి చూస్తే కూడా మనకు అర్థమవుతుంది. ఇది విశాఖపట్నం ఒకటి, రాజమండ్రి మరొకటి, అలానే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ మరొకటి, ఇటు తిరుపతి జిల్లా, అనంతపురం జిల్లా. సో ఈ ఐదు హబ్స్కి ఒక సెంట్రల్ పాయింట్గా అమరావతి హబ్ పనిచేయబోతుంది. దానికోసమే ఒక స్పేస్ని డిజైన్ చేశారు. ఇందులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మొత్తం సిస్టమ్ అంతా కూడా ఈ జీవోలో క్లియర్గా చెప్పారు. Roles and responsibilities, Andhra Pradesh innovation society దీనికి అనుసంధానంగా పనిచేస్తుంది. ఎవరైనా కొత్తగా మన యువతలో కనుక ఆవిష్కరణలు చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉంటే రతన్ టాటా చాలా మందిని కూడా ఎంకరేజ్ చేశారు. ఆయన లైఫ్ టైంలో చాలా మందిని ఎంకరేజ్ చేశారు. ఆయన చరమాంకంలో ఉన్నప్పుడు కూడా కొత్త కొత్త స్టార్టప్స్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం ద్వారా వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపేటువంటి ప్రయత్నం చేశారు. ఆ స్ఫూర్తిని నింపేటువంటి ఉద్దేశంతో ఏర్పడ అవుతున్నదే ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. దానికి తగ్గట్టుగా దీన్ని తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు చేశారు. సో ఆంధ్రప్రదేశ్ని ఐదు క్లస్టర్స్గా విభజిస్తే సెంట్రల్లీ లొకేటెడ్ అమరావతి పాయింట్ సెంటర్గా పనిచేస్తుంది. దానికి కేంద్రం కాబోతోంది మయూరి టెక్ పార్క్. ఈ నెల ఇరవయో తేదీన ఆంధ్రప్రదేశ్ cm chandrababu నాయుడు చేతుల మీదుగా ఇది ప్రారంభం కాబోతుంది. మొదటి దశలో సెంట్రల్ పార్క్ని ఈ పూర్తిగా ఈ సెంట్రల్ హబ్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అమరావతిలో ప్రారంభోత్సవాల పండగ మొదలవుతుందని చెప్పాము ఆగస్టు నెల నుంచి. దానికి తగ్గట్టుగానే మొదటి ప్రారంభోత్సవం సిఆర్డీఏ ఆఫీస్ అయితే రెండవ ప్రారంభోత్సవం Ratan Tata innovation hub.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.